నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అరుణాచలంలో ఉన్నటువంటి నిత్యాగ్ని ఆశ్రమ నిర్వాహకులు శ్రీని గురూజీ గారు. నిత్యాగ్ని ఆశ్రమం గురించి చెప్పాలంటే ప్రతిరోజు అండి గత 10 సంవత్సరాలుగా నిర్విరామంగా అన్నప్రసాద వితరణ చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి మధ్యాహ్నం సమయంలో చూసుకుంటే 11:30 నుంచి 3:30 గంటల వరకు ముందుగా సాధు పుంగవులు ఎవరైతే ఉంటారో వారికి, అలాగే అన్నార్థులు కావచ్చు, అక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు కానీ యాత్రికులు ఎవరైతే వస్తారో ఆ స్థలాన్ని సందర్శించేవారు వారికి ఇలా అన్నప్రసాద వితరణ చేస్తారండి. అత్యద్భుతమైనటువంటి అవకాశంగానే భావించాలి ఇది మనం. అలాగే గురువుగారు ప్రత్యేకంగా సర్వదేవతా హోమాలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మంత్రశాస్త్రం ఇవన్నీ కూడా ఎవరైతే భక్తులు ఆసక్తిగా ఉన్నారో వారందరికీ ఇవి నేర్పిస్తారు. సులువుగా ఇంట్లోనే మనందరం యజ్ఞం చేసుకునే విధంగా, యజ్ఞం అనగానే మనందరికీ ఒకటే ఆలోచన వస్తుంది, ఏదో పెద్ద ప్రాసెస్ ఉంటుందేమో అని. అలా కాకుండా కేవలం 10-15 నిమిషాల్లో సర్వదేవతల హోమం ఎలా నిర్వహించుకోవాలో, ఆ ప్రతిఫలాన్ని మనం ఎలా పొందాలో చాలా చక్కగా వివరిస్తారండి. ఇలా ఎంతో మందికి నేర్పించి భక్తి మార్గంలో నడిపించారని చెప్పడంలో అతిశయోక్తి కాదు. అలాగే శ్రీని గురూజీ గారు ప్రత్యేకంగా నిత్యాగ్ని ఆశ్రమం నుంచి ఎన్నో హోమ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర ఒక 5-6 విశేషమైనటువంటి హోమాలు నిర్వహిస్తారు. అందులో భాగంగా త్వరలో రాబోతున్నటువంటి వారాహి నవరాత్రుల్లో varahi homam నిర్వహించబోతున్నారు. అసలు వారాహి అమ్మవారి గురించి, ఆవిడ ఉద్భవం కావచ్చు, ఎలా ఉంటారు అమ్మవారు, ఎలా అనుగ్రహిస్తారు, అసలు హోమాన్ని ఎలా నిర్వహించవచ్చు, ఎవరెవరు ఈ హోమంలో పాల్గొనొచ్చు, ఈ వివరాలన్నీ గురువు గారి మాటల్లో విని తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీ గురు చరణ కమలేభ్యో నమః.
ఎలా ఉన్నారు? <laughs> చాలా సంతోషం అండి మిమ్మల్ని కలవటం చాలా రోజుల తర్వాత.
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు? అవును,
గురుగారు, అసలు వారాహి అమ్మవారి పూజ ఏ విధంగా చేయాలి అంటే పూజా విధానం అంటూ ఉంటుందా? ఉంటే గనక ఎలా చేయాలి, మొదటి నుంచి ప్రారంభం నుంచి ముగింపు వరకు?
ప్రతి దేవతకి ఒక పూజా విధానం ఉంటుందమ్మా. మనం షోడశోపచారాలు చేయాలి మినిమంగా అనుకుంటారు. అంతకన్నా ఉపచారాలు కూడా ఉన్నాయి. మినిమం షోడశోపచారాలు కూడా రాని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు మనకి. ఎందుకంటే అవన్నీ చేయటం రాదు కదా చాలామందికి.
అన్ని ఇంట్లో చేసుకోవడం అయినా కూడా కష్టం అండి కొంచెం.
సో కాబట్టి పంచోపచారాలు మినిమంగా చేయాలనేది కూడా ఒక ఆలోచన ఉంది. గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఇవి ఇస్తే చాలన్నమాట. అది కూడా రాదండి మాకు చేయటం కుదరదు, ఇంకేదన్నా సులువుగా ఉంది ఏదన్నా చెప్పండి అంటే అష్టోత్తరం చేసుకోవచ్చు. 108 నేమ్స్ ఉంటాయి కదా అమ్మవారిది.
ఓ.
చక్కగా కుంకుమ తీసుకొని అమ్మవారి మీద ఇట్లా పెట్టి వారాహే నమః, వార్తాళ్యే నమః అని చతుర్థి విభక్తితోటి అలా చక్కగా పూజ చేయొచ్చు అనమాట. ఓకే, ఓం శ్రీ వారాహే నమః, ఓం శ్రీ వార్తాళ్యే నమః అని అమ్మవారి నేమ్స్ ఉన్నాయి. అమ్మవారి నామాల్లో ఓం శ్రీ లక్ష్మీ నమః అని కూడా ఉంటుంది, అభయప్రదాయ నమః అని ఉంటుంది. అన్ని కోరికలు తీర్చే తల్లిగా ఉంటుందన్నమాట. వరప్రదాయిన్యే నమః అని కూడా ఉంటుంది, లక్ష్మీ విష్ణు వల్లభాయ నమః అని కూడా ఉంటుంది.
ఇక్కడ అదే మీరు ఇంతకు ముందు కూడా అడిగారు కదా, అమ్మవారు లక్ష్మీతత్వం గురించి మనం మాట్లాడుకున్నాం. వారాహిదేవి లక్ష్మీతత్వం అన్నమాట.
లక్ష్మీ స్వరూపమే.
అలా చేసుకోవచ్చు. అది కూడా నాకు రాదండి, ఇది కష్టంగా ఉంటుంది, ఆ పేర్లు అంటే నామాలు కూడా నేను చేయలేను అనుకున్నప్పుడు ద్వాదశ నామాలు చదువుకోవచ్చు అనమాట.
108 నామాలు పఠించలేము అన్నప్పుడు
12 నామాలు. పంచమ్యై నమః, దండనాథాయ నమః, సమయేశ్వర్యై నమః, సంకేతాయ నమః, సమయ సంకేతాయ నమః, వారాహ్యై నమః, శివాయై నమః, పోత్రిణ్యై నమః, ఇలా 12 నామాలు చక్కగా చదువుకున్న చాలన్నమాట.
ఇలా
చదువుకొని అమ్మవారికి ధూపం దీపం, అమ్మవారికి గంధం ఇష్టం, భూతత్వం అమ్మవారిది.
గంధం సమర్పించాలి.
భూమికి మనం పంచోపచారాల్లో కూడా ఓం లం పృథివ్యాత్మికాయై నమః గంధం సమర్పయామి అంటాం. పృథ్వీకి గంధం కనెక్టెడ్ అనమాట. సో అమ్మవారు కూడా పృథ్వీని ఉద్ధరించినటువంటి వరాహమూర్తి యొక్క శక్తి కాబట్టి అమ్మవారికి గంధం ఇష్టం.
గంధం.
గంధాన్ని ఇచ్చి అలా చక్కగా నైవేద్యాన్ని పెట్టేసి ఈ 12 నామాలు చేసుకున్నా కూడా సరిపోతుంది. సులభతరంగా చేయాలనుకుంటే, అంటే గరిష్టం నుంచి కనిష్టం దాకా అనమాట.
సులభంగా.
ఇంకా మాకు తెలుసండి ఉపాసనగా చేయాలనుకుంటే సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు.
ఈ విధంగా. ఓ అమ్మవారికి ఇలా నైవేద్యం పెట్టి, అంటే ఫోటో ఒకటి పెట్టుకుంటే సరిపోతుందండి?
చక్కగా పెట్టుకోవాలి, ఫోటో పెట్టుకోవాలమ్మా.
ఎలా చేయాలి మరి పూజ చేసేటప్పుడు?
ఫోటో పెట్టుకోకపోతే అమ్మవారితో ఎలా కనెక్ట్ అవుతారు? మనకుండేది ఆవిడ రూపం తెలియాలి, ఆవిడ 8 హస్తాల్లో ఏమేమి ఉన్నాయో తెలియాలి. అమ్మవారు అభయం వరద హస్తాలు ఉంటుంది. అభయహస్తం చూడటంతో నిన్ను నేను రక్షిస్తున్నానని చెప్తుంది. వరద హస్తం ఏం చెప్తుంది? చక్కగా నువ్వు అడిగిన కోరికలు నేను తీరుస్తానని చెప్తుంది. ఇవన్నీ మనం కనెక్ట్ అవ్వాలి కదా.
ఖచ్చితంగా ఫోటో పెట్టుకోవాలి. చాలా మంది ఆలోచిస్తారు వారాహి అమ్మవారి ఫోటో ఇంట్లో అలా పెట్టుకోవచ్చా లేదా అనేది. ఇది ఎప్పటి నుంచో ఉన్న ఇదేనండి.
మన హిందూ సాంప్రదాయంలో, మన పురాణాల్లో మనం ఋషులు చెప్పిన ప్రతి ఏ దేవత ఫోటో అయినా మన ఇంట్లో ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఏ దేవత ఫోటో అయినా.
అంటే ఉగ్రదేవత కాబట్టి అలా ఇంట్లో పెట్టుకోకూడదు, ఆడవాళ్ళకి కోపం ఎక్కువ వస్తుందని, ఇంట్లో గొడవలు వస్తాయని, ఇలా అసలు ఎన్ని నేను విన్నాను గురువు గారు. నిజమా అవన్నీ అసలు?
ఉగ్రత్వం కోపాన్ని హరించి వేస్తుందమ్మా. ఉగ్రత్వం శత్రువుల మీదది.
<laughs> అంతే.
అమ్మ తల్లి కదా అమ్మవార్లు.
అవును.
ఉగ్రత్వం ఎవరి మీద చూపిస్తారు? శత్రుత్వం మీద. మనలో తెలియనటువంటి శత్రుత్వం మీద, లేదు బయట ప్రజలు ఎవరైనా మనకు శత్రువులు ఉంటే వారి మీద చూపిస్తుంది.
వారిపైన.
లేదు అమ్మవారు ఎవరైనా అసురుల్ని చంపే క్రమంలో ఆ ఉగ్రత్వాన్ని ప్రదర్శిస్తుంది. మిగతా టైంలో ఆవిడ లక్ష్మీదేవి, అన్నపూర్ణాతత్వం,
భయపడాల్సిన అవసరం లేదు చక్కగా.
భయపడాల్సిన పనే లేదు.
అయితే నేను కొన్ని విన్నానండి, ప్రత్యేకంగా వారాహి అమ్మవారిలో శ్వేత వారాహి అమ్మవారిని ఎక్కువ పూజించవచ్చు, అలాగే ఎక్కువగా వారి ఫోటోలను ఇంట్లో పెట్టుకోవచ్చండి అని చెప్తూ ఉన్నారు, పూజా మందిరంలో కానీ ఇళ్లలో కానీ.
అంటే శ్వేతవారాహి అమ్మవారు ఉన్నారు. అమ్మవారు యొక్క వర్ణం గురించి వివిధ రకాలుగా చెప్పబడింది.
ఒక చోట అమ్మవారు తెల్లగా ఉంటారని చెప్పబడింది. ఒక చోట ఏమో అమ్మవారు కరిగించిన బంగారం లాగా వెలిగిపోతుందని చెప్పబడింది. అమ్మవారు శ్యామల వర్ణంతో ఉంటారని చెప్పబడింది. రకరకాల దేవతల స్వరూపాల్లో వారాహి అంటే ఒక్క వారాహియే లేరమ్మ, రకరకాల వారాహి అమ్మవారి యొక్క అవతారాలు ఉన్నాయి. కాబట్టి వివిధ వర్ణాల్లో ఉంటారు వారు. ఏ దేవత ఫోటో అయినా పెట్టుకోవచ్చు.
హ్యాపీగా. ఇదే సందేహం అందరికీ. ఎలా అయినా సరే అమ్మవారిని అయితే పూజించుకోవడం ముఖ్యం.
ఏ దేవత ఫోటో అయినా పెట్టుకోవచ్చు.
ఈ విధంగా వచ్చిన వాళ్ళు
షోడశోపచారాలు రాలేదంటే పంచోపచారాలు, అష్టోత్తరం కూడా రాలేదని అనుకుంటే ద్వాదశ నామాలు
రైట్. రైట్. సో ఒకవేళ వచ్చు అని అనుకుంటే ఆ 16 రకాలుగా ఎలా అయితే చేసుకోవాలో ఆ విధంగా చేయొచ్చు. లేదంటే ఏదైనా ఒక్క నామం గురుగారు ఇవన్నీ కుదరవండి, ఇంత కూడా చేయలేము, ఎప్పుడైనా ఆపద కాలంలో మేము ఒక్కసారి అమ్మవారిని తలుచుకోవాలనుకుంటున్నాము, ఎప్పుడు స్మరించుకోవాలనుకునే ఒక్క నామం ఏదైనా అమ్మవారిది.
చేసుకోవచ్చు. అమ్మవారికి ఒక్క నామం తలుచుకోవాలి అంటే ఏ ఆస్పెక్ట్లో తలుచుకోవాలనే దాన్ని బట్టి కూడా ఉంటుంది.
ఓ
ఇప్పుడు నన్ను రక్షించే అమ్మవారిలా కావాలా, నాకు విఘ్నాలు తీసివేసే అమ్మవారిలా కావాలా? ఇప్పుడు నాకు అరిజ్ఞై నమః అని ఒక నామం ఉంది, అంటే ఆ నామం తలుచుకుంటే విఘ్నాలు రావు. లేదు నాకు సమయపాలన లేదు, నేను ఇండిసిప్లిన్ అనుకున్నాం అనుకోండి, సమయేశ్వర్యై నమః అని చదువుకోవచ్చు. నాకు నేను చేసే వృత్తిలో నాకు స్ఫురణ అధికంగా రావాలి, వెంటనే స్పాంటేనియస్గా నేను డెసిషన్స్ తీసుకోవాలనుకున్నాం అనుకోండి, ఓం సంకేతాయై నమః అని తలుచుకోవచ్చు. లేదు నాకు ధనం కావాలి, ఓకే ధాన్యం కావాలి అనుకున్నారనుకోండి, పంచమ్యై నమః అనుకోవచ్చు. లేదు నేను మిలిటరీలో పనిచేస్తున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను అనుకున్నారనుకోండి, దండనాదాయై నమః అనుకోవచ్చు.
ఇలా.
లేదు నేను ఒక పెద్ద ఆఫీస్లో ఒక కమాండ్ చేసే సిట్యువేషన్లో ఉన్నాను, నేను చెప్తే వెంటనే నా ఆజ్ఞ పరిపాలించాలి అని అనుకున్నారనుకోండి, ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః అని చెప్పుకోవచ్చు. ఇలా రకరకాలుగా చెప్పుకోవచ్చు. వీటన్నిటి బదులు శ్రీమాత్రే నమః అనుకోవచ్చు.
ఇంకా ఒక్కసారి అమ్మని తలుచుకుని శ్రీమాత్రే నమః అంటే చాలు. ఇది సులువు అందరికి. ఎప్పుడైనా వెంటనే పలకరించిన, ఎవరితోనైనా మాట్లాడినా వెంటనే ఇలా చెప్తూ ఉంటారు కదా. సో ఒక్కసారి అమ్మని అలా తలుచుకుంటే చాలు మనకి వచ్చిన పద్ధతిలో.
అవును.
ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ నామాలు ఇన్ని వందల సార్లు లేకపోతే ఇన్ని సార్లు పఠించాలని ఉందా అండి? ఎప్పుడైనా సరే ఎలా అయినా పఠించవచ్చు.
The more is merrier అమ్మ, ఎంత ఎక్కువ సార్లు చెప్తే అంత మంచిది.
అంత మంచిది, మనకేమైతే ఒక ధైర్యం వస్తుంది.
అవును.
విన్నారు కదా, మీరు కూడా ఎవరైనా వారాహి హోమంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తామండి, మీరు సంప్రదించవచ్చు. అలాగే ఒక ఫామ్ ఉంటుంది, మీరు ఆ ఫామ్ ఫిల్ చేస్తే చాలు. పేరు, అడ్రస్, గోత్రము, కుటుంబ సభ్యుల పేర్లు, ఇవి చాలా ముఖ్యం. పిన్ కోడ్ కూడా అసలు మర్చిపోదు, ఎందుకంటే హోమం నిర్వహించుకున్న తర్వాత ఆ దివ్య ప్రసాదం మన ఇంటి దాకా వస్తుందండి. మీరు ఎక్కడ ఉన్నా సరే ఆన్లైన్లోనే మీరు చక్కగా ఎన్రోల్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు అందిస్తాను. మరీ ముఖ్యంగా varahi homam గురించి చాలా మంది ఎన్నో ప్రశ్నలు అడిగారు, వారన్నిటికీ డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు గురువు గారు, అసలు ఎందుకు చేసుకోవాలి, ఎటువంటి ఫలితాలు వస్తాయి ఇవన్నీ చెప్పి. చాలా మందికి ఆసక్తి ఉంటుంది కానీ ఎక్కడ జరుపుతున్నారనే విషయం తెలీదు. పాల్గొనాలనుకుంటారు కానీ ఎక్కడ అంటే అది కూడా ప్రముఖమైన స్థలాల్లో అయితే అది ఇంకా శక్తి ఉత్పన్నం అవుతుంది అంటారు. అందులోనూ మరీ ముఖ్యంగా చెప్పాలి, నిత్యాగ్ని ఆశ్రమం అంటే ఎన్నో సంవత్సరాలుగా నడుపుతూ ప్రత్యేకించి ఒక అన్నపూర్ణగా ఉందనే చెప్పాలండి. ఎంతో మంది సాధు పుంగవులు ఎవరైతే ఉంటారో వారికి ప్రతినిత్యం వారికి భోజనాలు పెడుతూ ఉంటారు. మీరు వెళ్ళినా కూడా అరుణాచలం మీరు ఖచ్చితంగా వెళ్ళండి, నిత్యాగ్ని ఆశ్రమం అని. అక్కడే ఈ హోమం అనేది నిర్వహిస్తారు. మీరు ఇప్పటివరకు వెళ్ళి చూసినా లేదంటే ఆ సమయానికి మీరే ప్రత్యక్షంగా వెళ్ళి హోమం దగ్గర కూడా కూర్చోవచ్చు, ఆ అవకాశం కూడా ఉంటుంది. రాలేని వాళ్ళైతే ఆన్లైన్లో ఎన్రోల్ చేసుకోండి. లైవ్ మీరు 3-4 గంటల పాటు ఆ హోమం జరుగుతున్నంత సేపు లైవ్ వస్తుంది కాబట్టి అది కూడా మీరు వీక్షించవచ్చు. ఇది ఒక గొప్ప అవకాశం అమ్మవారిని సేవించుకోవటానికి. మన కుటుంబ సభ్యులందరి పేరు మీద అక్కడ హోమం నిర్వహించడం అంటే అది మామూలు విషయం కాదు కదా. ఇది ఎన్నో సంవత్సరాలకో ఎన్నో జన్మలకో మనం దక్కేటువంటి ఒక పుణ్య ఫలం ఇది. ఇందులో మీరు పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి, కాల్ చేయండి. నిత్యాగ్ని ఆశ్రమంలో జరిగేటువంటి ఈ varahi homam.